హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండివిడ్యువల్ హౌస్ కోసం మేము చూస్తున్నాం సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండాలి అన్ని స్కూల్స్కి కాలేజెస్కి హాస్పిటల్స్కి సిటీ మెయిన్ సెంటర్స్ అయినా బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి ఈ విధంగా అన్ని ఏరియాలకి కన్వీనియంట్గా ఉండాలి ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు అయి ఉండాలి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి అయితే ఇది కొంచెం అన్ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట అయితే న్యూ బిల్డింగ్ అండి సో ఈ వర్క్ అంతా కూడా చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది మీరు ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుందన్నమాట సో ఈ ప్రాపర్టీ అనేది మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ అరవై లక్షల రూపాయల పైనే వ్యాల్యూ చేస్తుంది బ్యాంక్ లో కాబట్టి నలభై లక్షల అయితే వచ్చింది సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్సంబల్ని యాక్టివ్ చేసుకోండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి ఒక ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అన్ఫినిషిడ్ బిల్డింగ్ అని అన్నమాట న్యూ బిల్డింగ్ అండి ఏరియా అంతా కూడా చాలా చాలా బాగుందండి సో ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇక్కడ వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంది ఇంటి ముందు కూడా కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది ఈ ప్రాపర్టీ అనేది అజిత్ సింగ్ నగర్ ఏరియా వాటర్ ట్యాంక్ రోడ్ అనమాట ఏరియా పరంగా బాగానే ఉంటుందండి ఇక్కడ ప్లస్ వన్ అంటే అరవై ఆరున్నర గజాలు అన్నమాట ఇవన్నీ కూడా ల్యాండ్స్ రోడ్ ఫేసింగ్ వెడల్పు పదిహేను వెడల్పు నలభై లోతు అయితే వస్తుంది సో ఈ విధంగా అరవై ఆరున్నర గజాల్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ కట్టి కంప్లీట్గా వర్క్ అంతా చేసి అంటే సీలింగ్లు మనకి వాల్కేర్స్ కబోర్డ్స్ కాకుండా రండి వాల్ కేర్స్ ఫ్లోరింగ్స్ ఇవన్నీ కూడా చేసి ఎలివేషన్ అంతా కూడా నీట్గా చేసి టూ ఫ్లోర్ బిల్డింగ్ని అరవై లక్షలు అరవై ఐదు లక్షలు ఈ రేంజ్లో అమ్ముతున్నారు మీరు ఎంక్వైరీ చేయొచ్చు ఒకసారి సో ఇది త్రీ ఫ్లోర్ బిల్డింగ్ కాబట్టి దీన్ని బట్టి మనం వాల్యూ అనేది ఎంక్వైరీ చేసుకుంటే డెబ్బై ఐదు లక్షలు ఈ రేంజ్లో ఉంది కానీ ఇప్పుడు ఇది అన్ఫినిష్డ్ కాబట్టి మనకు ఒక అరవై లక్షల రూపాయలు వాల్యూ ఉన్నా కూడా మనకి బ్యాంక్ ఆప్షన్లో నలభై లక్షల చేంజ్కి వస్తుంది అనమాట అంటే ఎగ్జాక్ట్గా చూసుకుంటే కనుక నలభై లక్షల తొంభై మూడు వేల బే బేసిక్ ఆర్పీ ప్రైస్కి వస్తుంది సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ తూర్పు ఫేసింగ్ గుమ్మాల పెట్టి కన్స్ట్రక్షన్ చేశారు సో ఈ ప్రాపర్టీ అనేది ఒకసారి మీరు ఏరియాని కూడా చూసుకొని నేను చెప్పిన రేట్ అనేది మీకు ఓకే కన్వీనియన్స్గా ఉంది గా ఉంది వాల్యుబుల్ ప్రాపర్టీ రీజనబుల్గానే ఉంది కాబట్టి తీసుకోవచ్చు అనిపిస్తే కనుక ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఐదున్నర కిలోమీటర్ల దూరంలో వస్తానమాట అజిత్ సింగ్ నగర్ ఏరియా సో మెయిన్ రోడ్ కూడా మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్గా ఉంది ఇంటి ముందు మనం పార్కింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవచ్చు ఒక ఫ్లోర్లో ఉన్నా కూడా రెండు ఫ్లోర్లు రెంట్కి ఇచ్చుకున్న కనీసం ఒక పదివేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది మూడు ఫ్లోర్లు రెంట్కి ఇచ్చుకుంటే కనుక కనీసం ఒక పదిహేను వేల రూపాయలు రెంట్ వచ్చే అవకాశం ఉంటుంది వాల్యుబుల్ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి మనం గమనించాల్సింది ఏంటంటే నలభై లక్షల తొంభై మూడు వేలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైజ్ అది ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తే కనుక నలభై ఒకటిన్నర కావచ్చు నలభై రెండు కావచ్చు లేదా నలభై అండి సో ఎంత ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది లానా పూర్వలో ఉంది డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు మీకు లోన్ ఎలిజిబిలిటీ నేషనలైజ్డ్ బ్యాంక్ లో తీసుకోవడానికి అవకాశం ఉంటే కనుక ప్రాపర్టీ ఏదైతే వ్యాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో ట్వంటీ ఫైవ్ పర్సంటేజ్ అమౌంట్ మీరు రెడీ చేసుకుంటే రిమైనింగ్ అమౌంట్కి లోన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేయాలి